కోరుకుంటున్నాం. మీరు ఏదో నమ్మశక్యం కాని హామీలు ఇచ్చారు, ఏదో జన రాష్ట్ర ప్రజలు మీ మీద నమ్మకం ఉంచారు, మీకు అవకాశం కల్పించారు. కానీ మీరు ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ ప్రజలు పాలన చేయడం కానీ గాలికి వదిలేసి ఈ విధంగా మీరు చేస్తున్న అవినీతి అక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రజల తరపున పోరాడుతున్న వైసీపీ పార్టీ మీద ఈ విధంగా కక్షపూరితంగా కేసులు బనాయిస్తూ జైలుకు పంపిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎక్కడా పరిపాలన సవ్యంగా జరగటం లేదు. కేవలం ఈ తెలుగుదేశం ప్రభుత్వం దోచుకోవడం, దాచుకోవడం అనే ధోరణిలో ఈరోజు రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మహిళలకైతే ఎలాంటి రక్షణ లేదు రాష్ట్రంలో. గత ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతా ఉంది, ఈ రోజుకి కూడా మహిళలకి ఎలాంటి రక్షణ లేదు. స్కూలుకు వెళ్లే బాలికలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, కాలేజీకి వెళ్లే మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఉద్యోగానికి వెళ్లే మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఎలాంటి రక్షణ కానీ ఈరోజు మహిళలకు కల్పించిన పాపాన పోలేదు. గత ఎన్నికల సమయాల్లో మహిళలకి మేము ఆడపడ్డ ఆడపడ్డ నిధి కింద నెలకు పదహైదు వందల లెక్కన ప్రతి మహిళకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు. కానీ మీరు ఇవ్వలేదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న మహిళలు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న మహిళలు కోరుకుంటుంది ఒకటి, మీ నిధి ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు రక్షణ కల్పించండి అని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మైనర్ బాలికల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మహిళల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మీరు మాకు ఇవ్వాల్సిన నిధి ఇవ్వకపోయినా, ఆడబిడ్డ నిధి కింద ఇవ్వాల్సిన నెలకు పదహైదు వందలు ఇవ్వకపోయినా పర్వాలేదు, మాకు రక్షణ కల్పిస్తే చాలు అని కోరుకునే విధంగా ఈరోజు రాష్ట్ర మహిళలు ఈరోజు వేడుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడా రాష్ట్ర మహిళలకు రక్షణ కల్పించిన పాపన పోలేదు. ఇలా ఎన్నో అక్రమాలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. ఒక వారం కిందట మన నగిరి ఎమ్మెల్యే రోజమ్మ గారి మీద కూడా ఆ నగిరి శాసనసభ్యులు భానుప్రకాష్ గారు అసలు అసభ్య పదజాలంతో ఆమెని దూషించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా దాన్ని గమనించారు. ఆమె ఒక మాజీ మంత్రివర్యులు, ఒక జనాదరణ కలిగిన మహిళా నాయకురాలు, అదేవిధంగా ఒక పేరు పేరుగాంచిన సినీ నటి కూడా. అలాంటి మహిళ మీద ఒక శాసనసభ్య ఉండి కూడా గాలి భానుప్రకాష్ గారు అసభ్యంగా ఆ మహిళలను చూడకుండా కూడా ఆమెను విమర్శించడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు కూడా చూశారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ ఒక్క వర్గానికి కూడా రక్షణ లేదు. ఏ ఒక్క మహిళలకు కానీ విద్యార్థులకు కానీ బాలికలు కూడా, మైనర్ బాలికలు కూడా మహిళ ఈరోజు రక్షణ లేదు. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలోనే ఒక మహిళను విచక్షణారహితంగా రోడ్డుకి కట్టి ఆమెని హింసిస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రజలంతా చూశారు. అంటే వాళ్ళ పార్టీ అధ్యక్షుడు, వాళ్ళ ముఖ్యమంత్రి అలా ఉన్నప్పుడు వాళ్ళ కింద పనిచేస్తున్న శాసనసభ్యులు ఎలా ఉంటారో ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మహిళల పైన కానీ, ఈ యువకుల పైన కానీ, విద్యార్థుల పైన కానీ, రైతాంగాల పైన కానీ ఎలాంటి వాళ్ళకి వాళ్ళ ప్రేమాభిమానాలు లేవు. ఇలాంటి ఎన్నో అక్రమాలు, అవినీతులు జరుగుతూ ఉంటే రాష్ట్రంలో మీరు రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలేంటి? మీరు ఎన్నికల సమయంలో మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తారని చెప్పారో వాటి మీద మీరు చేయకుండా ఈ విధంగా అవినీతి అక్రమాలు చేస్తున్నారు. వాటి మీద ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీ ప్రజల తరఫున పోరాడుతుంటే వీళ్ళు ఆ ప్రతిపక్ష పార్టీ వైసీపీ నాయకుల మీద ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళ మీద అక్రమ కేసులు, అవినీతి కేసులు పెట్టి, అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళ జైలుకు పంపడం చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు మనం ఇచ్చిన మాటలేంది, ఆ సంక్షేమ కార్యక్రమాలు చేయాలని వాటి గురించి ఏమాత్రం ఆలోచించిన పాపాన పోవట్లేదు. ఇదే ధోరణి రాష్ట్రంలో జరుగుతూ ఉంటే రాబోయే రోజుల్లో ఈ వైసీపీ పార్టీ ఇంకా వైసీపీ నాయకులు ఇంకా బలంగా తయారవుతాం. మీరు ఎన్ని అక్రమ కేసులు బనాయించినా, మీరు ఎన్ని రౌడీజాలు చేసినా ఈ వైసీపీ నాయకులు కానీ, వైసీపీ కార్యకర్తలు కానీ, జగన్ అభిమానులు కానీ మేము భయపడము. దానికి రెట్టింపు ఉత్సాహంతో మేము మళ్ళీ పనిచేసి ప్రజలతో ప్రజల కోసం మేము ఇంకా పనిచేస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో మీలో ఇంకా మార్పు రాకపోతే ఈ కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు ఇక్కడైనా మారండి, ప్రజలకు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. వీటిని మీద దృష్టి పెట్టకుండా కేవలం ప్రజల తరపున పోరాడుతున్న వైసీపీ నాయకుల మీద, లీడర్ల మీద, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టాలని దోషం ఒకే ఒకే ద్వేష ఆలోచనతో మీరు ఉంటున్నారు. ఆ ఆలోచన విధానాన్ని మార్చుకొని రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా దానికి తగ్గట్టు పనిచేయాలని కోరుకుంటున్నాం. మీలో ఎలాంటి మార్పు రాకపోతే రాబోయే రోజుల్లో ఈ వైసీపీ పార్టీ ఇంకా ఉధృతంగా మీ మీద పోరాటాలు, ప్రజాస్వామిక పోరాటాలు చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. గౌరవ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని మీరు అక్రమంగా అరెస్ట్ చేసిన మేము వైఎస్ఆర్సీపీ తరఫున, వైఎస్ఆర్టీయూసీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు న్యాయస్థానం మీద నమ్మకం ఉంది. రాబోయే రోజుల్లో న్యాయస్థానంలో మేము మళ్ళీ మేము గెలుచుకొని కడిగిన ముత్యంలాగా మిథున్ రెడ్డి గారు వస్తారు. మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, ఆ రాజంపేట ఎంపీ ప్రజలకు కానీ, చిత్తూరు జిల్లా ప్రజలకు కానీ వాళ్ళ కుటుంబం సేవలు చేసేదానికి ఎల్లప్పుడూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు గూడూరు టీయూసీ ప్రెసిడెంట్ రాజేష్ గారు మాట్లాడతారు.
పత్రికా సోదరులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కార్మిక విభాగం ఆయా నియోజకవర్గ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ నుంచి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మనం అందరం చూస్తా ఉన్నాం, ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓటు వేసి గెలిపించింది ప్రజల సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధి అనేటువంటి రెండు లక్షణాలతో రావాల్సిన అవసరం ఉంది. గడిచిన పదమూడు నెలలుగా మనం చూసినట్లయితే ఒక కక్షపూరితమైనటువంటి వాతావరణంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంది. అందులో ప్రధానంగా రెండు అంశాలు తీసుకున్నారు, విలేకరుల సోదరులు కూడా గమనించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వము అప్పులు ఊబిలో నుంచి డైవర్షన్ పాలసీ చేయడానికి రెండు అంశాలు తీసుకుంది. ఒకటి అక్రమ మద్యము, రెండోది అక్రమ మైనింగ్. ఈ ప్రధానమైనటువంటి రాష్ట్ర రెవెన్యూను పెంచేటువంటి విభాగాలు. ఇక్కడ గత ప్రభుత్వంలో మేము తీసుకున్నటువంటి సంచలనాత్మక నిర్ణయాలను ఆనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కమిటీని వేసి ఈ పాలసీల పైన సమీక్ష చేసి రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ యొక్క మద్యం పాలసీలు కావచ్చు, మైనింగ్ పాలసీలు కావచ్చు, నిష్ణాతులైనటువంటి దాంట్లో ఎంతో అనుభవం గడిచినటువంటి అధికారుల చేత దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి మద్యం పాలసీల పైన ఒక సమగ్రమైనటువంటి విచారణ చేసి అప్పుడే ఈ రాష్ట్రంలో కొత్త పాలసీని తీసుకురావడం అనే విషయాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వంలో అప్పట్లోనే శాబాష్ అనిపించుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఆ మద్యం పాలసీని ఎలా చెడగొట్టాలి, ఈ రాష్ట్రంలో ప్రజల చేత ఎలా ఎక్కువ తాగించాలి, ఆ యొక్క మద్యం పాలసీలో ఇప్పుడున్నటువంటి పచ్చమూకలు, వాళ్ళ యొక్క రౌడీ మూకలు గ్రామ గ్రామాన వార్డుల్లో వాళ్ళకి కట్టబెట్టి బెల్ట్ షాపుల ద్వారా అత్యధికంగా అమ్మిస్తూ ఈ రాష్ట్రాన్ని మద్యం పాలసీలకు వ్యతిరేకంగా మద్యం వేరులై పారే విధంగా వాళ్ళకు కొత్త పాలసీని తీసుకురావడానికి ఇవాళ మద్యం స్కామ్ తీసుకొచ్చి అభూత కల్పనలు చేస్తూ ఉన్నారు. సోదరులు గమనించాలి, గ్లోబల్ అని ఒక అతను ఉన్నాడు. ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే అది నిజమైపోతుంది. అతనికి పేటెంట్ హక్కులు ఎవరైనా ఉంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. ఆయన ఏది కూడా నిజం మాట్లాడు. అసలు మద్యము కుంభకమే లేదు, కుంభకోణం అనేదే లేదు. ఎంతో పారదర్శకంగా ఈ రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల మంది నిరుద్యోగులకు మద్యం పాలసీ ద్వారా వాళ్ళకు జీవనోపాధి కల్పించడం జరిగింది. నేరుగా ప్రభుత్వ అకౌంట్కి ఆ డబ్బులు మళ్లించడం జరిగింది. ఒక లేని కుంభకోణాన్ని సృష్టించి, లేని పత్రాలను సృష్టించి కుబేర సినిమా తరహాలో ఈ యొక్క మద్యం పాలసీ యొక్క కుంభకోణాన్ని తీసుకొచ్చి అక్రమ పద్ధతుల్లో ప్రజాదరణ కలిగినటువంటి వైఎస్ఆర్ సిపిని ప్రజల్లో పలచన చేయడానికి ఈ యొక్క కుంభకోణంలో భాగంగా గౌరవ సభ్యులైనటువంటి మన రాజంపేట పార్లమెంటు సభ్యులైనటువంటి మిథున్ రెడ్డి గారి పైన అక్రమ కేసు బనాయించారు. ఈ కేసులో అనేక మంది అమాత్యులు ఉన్నారు. అందరికి సంబంధించినటువంటి కేసులంతా కూడా తెరిచిన తెల్ల కాగితం లాంటిదే. ఇది మనం గమనించాల్సిన, నిశ్చితంగా గమనించాల్సిన అంశం ఉంది. ఈ పాలసీ పైన దేశంలో ఎక్కడైనా కూడా వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి పాలసీ కరెక్ట్ కాదు.
అని ఏ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఈ యొక్క పాలసీని తప్పుపట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ కేవలము భూతద్దంలో చూసినట్టుగా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న రెడ్ బుక్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇవన్నీ శాశ్వతాలు కావు. శాశ్వతమైనటువంటి ప్రజారంజకమైనటువంటి పరిపాలన అందించడానికి తీసుకున్న నిర్ణయాలే శాశ్వత. ఈ రోజు మీరు బురద చల్లినంత మాత్రాన రేపు రాబోయేటువంటి రోజుల్లో ఈ పాలసీని ఈ రాష్ట్ర ప్రజలు ఒప్పుకునేటువంటి పరిస్థితి మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి మద్యం పాలసీలో దశల వారీగా మద్య నిషేధం జరగాలనేటువంటి చిత్తశుద్ధి చోటే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీని ఒక క్రమశిక్షణ పద్ధతిలో ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క సమక్షంలో ఎక్కడ కూడా దొంగ సారా అమ్మకుండా, దొంగ బ్రాండ్లు అమ్మకుండా ప్రజలకు ఒక పద్ధతి పెట్టి ఉదయాన్నే పది గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిదికే మూసివేసి ఒక పద్ధతి ప్రకారంగా నడిపించినటువంటి నేపథ్యంలో ఈ రోజు మీరు పాలసీ చూడండి. ఇవాళ గూండాలు తయారైనారు, బెల్ట్ షాపులకు ఒక్కొక్క గూండా తయారైనారు. ప్రతి గ్రామంలో పది నుంచి ఇరవై బెల్ట్ షాపులు. దీనికి సమాధానం చెప్పుకోలేకనే మీరు మాపైన ఈ రోజు ఈ మద్యం కుంభకోణాన్ని తీసుకొచ్చి మా యొక్క నాయకుల పైన అక్రమ కేసులు బనాయిస్తున్నారు. మా సోదరులు చెప్పినట్టుగా మాకు ఈ న్యాయస్థానం పైన నమ్మకం ఉంది. ఇదంతా ఒక కుబేరా సినిమాలోని స్క్రిప్ట్ లాంటిది. రాబోయేటువంటి రోజుల్లో న్యాయస్థానాల్లో ఈ యొక్క మద్యం కుంభకోణాన్ని పటాపంచలు చేసి మా నాయకులంతా కూడా తిరిగి ఎటువంటి ఈ యొక్క స్కామ్ లో ఎటువంటి తప్పు జరగలేదని ఈ రాష్ట్ర ప్రజానికానికి చెప్పేటువంటి రోజులు ముందున్నాయి. ఆ నేపథ్యంలో తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము మిథున్ రెడ్డి గారి అరెస్టును. అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో ఇంకొక స్కామ్ తీసుకొచ్చారు, అక్రమ మైనింగ్ అన్నది. అక్రమ మైనింగ్ చేసింది ఎవరు, అసలు ఆ పాలసీలు ఏ రకంగా ఉంటాయి? ఈ రాష్ట్రంలో పాటు ఈ యొక్క జిల్లాలో జరుగుతున్న అక్రమ మైనింగ్ లో ఇలా అక్రమ మైనింగ్ ఒక మాఫియా డాన్ లాగా ఏర్పడి మొత్తం ఒక ప్రాంతాన్నంతా కూడా, సైదాపురం మండలం ప్రాంతాన్నంతా కూడా చెప్పు చేతుల్లోకి తీసుకుని మన పుష్ప తరహాలో ఆ యొక్క మెటీరియల్ అంతా కూడా ఈ రాష్ట్ర సరిహద్దులు దాటించే దానికోసంగా వేల కోట్ల రూపాయలను ఈ రోజు మీరు అక్కడ దాచిపెట్టి ఉన్నటువంటి మైనింగ్ అధికారులంతా కూడా మీ చెప్పు చేతుల్లో పెట్టుకుని అక్రమంగా ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ పైన, మరొక నాయకుల పైన, రామ్ కుమార్ రెడ్డి పైన ఈ విధంగా మీరు ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుని భయానకమైన వాతావరణాన్ని సృష్టించడానికి ఈ రాష్ట్రంలో మీరు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఇటువంటి అక్రమ కేసులు ఎన్ని బనాయించినా సరే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడేటువంటిది లేదు. కేసులు భయపడ మా పార్టీయే, మా నాయకుడే ఉద్యమ నాయకుడు. పదహారు సీట్లతో మొదలైనటువంటి మా నాయకుడి యొక్క ప్రస్తావనము పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో ఉన్నాము, ఐదు మంది ఎంపీలతో ఉన్నాము, ఇరవై నాలుగు మంది ఎంపీలతో వచ్చాము. రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా చెప్తున్న పత్రికా విలేకరుల సమావేశంలో మీరు ఎన్ని కుట్రలు పన్నినా, అక్రమ మైనింగ్ అన్నా, అక్రమ మద్యం పాలసీ అన్నా, లేక అక్రమ ఇసుకన్నా, వీటన్నిటిని కూడా మేము సమాధానం చెప్పేదానికి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వంలో అత్యంతమైనటువంటి ముఖ్యులందరూ కూడా డిబేట్కి వస్తే రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రకమైనటువంటి చర్చకు రావాలి తప్ప మీరు తప్పుడు స్క్రిప్ట్లతోటి, సినిమా టైటిల్ తోటి మీరు ఒక మీకు కావాల్సినటువంటి చెప్పు చేతులు ఉన్నటువంటి ఒక యంత్రాంగాన్ని సృష్టించుకొని పోలీసులో కావచ్చు, లేకపోతే ఇంకో స్థానంలో కావచ్చు, వాళ్ళ ద్వారా మీరు స్క్రిప్ట్లు తయారు చేసుకుని మా నాయకుల మీద కేసులు పెట్టినంత మాత్రాన అవి తాత్కాలికమే అవుతాయి తప్ప అవి శాశ్వతమైనవి కావు. మీరు తీసుకొచ్చినట్టు ఈ స్క్రిప్ట్ నాయకులంతా కూడా, ఈ అధికారులంతా కూడా రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఏడు జమిలీలో కానీ, సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగినా కానీ ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు. ఈ యొక్క స్కామ్లు ఏమీ లేవు, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు, వీటిలో ఎటువంటి తప్పు జరగలేదు. కాబట్టి మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాము, ఇవాళ రాష్ట్రంలో ప్రజల్ని డైవర్షన్ పాలసీ పార్టీలు తీసుకొస్తున్నారు. మేము నవరత్నాల ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గానికి ప్రతి కుటుంబానికి తక్కువ అంటే ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు లబ్ధి చేకూర్చిన పథకాలను తీసుకొచ్చి ఆ వర్గాలంతా కూడా మేము సంక్షేమం వైపు నడిపిస్తూ, మరో పక్కన పదహారు కోట్లను తీసుకొచ్చి రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో ముందుకు తీసుకెళ్తూ, అదేవిధంగా అద్భుతమైనటువంటి విశాఖ నగరాన్ని నిర్మించాలనేటువంటి ఒక ఐడియాలతోటి మనకు రాయలసీమలో హైకోర్టు ఉండాలని, అదేవిధంగా గుంటూరు కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి వ్యవసాయ రంగంలో ముందుకు పోతుంటే వ్యవసాయ విద్యాలయాలు తీసుకురావాలని చెప్పి, అక్కడ శాసనసభ పెట్టాలని చెప్పి రాష్ట్రంలో రెండు కళ్ళుగా భావించే సంక్షేమము మరి అదేవిధంగా అభివృద్ధి అనేటువంటి పదంలో పోతున్న మమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించాల్సిన అవసరం లేదు. ఇది రాష్ట్ర ప్రజలకు ఎప్పటికే గమనించారు. ఈ రోజు మీరు మాది బాగుంది సుపరిపాలన అని చెప్పి మీరు గడప గడపకు వెళితే ఎక్కడయ్యా మా యొక్క ఫ్రీ బస్సు, ఎక్కడయ్యా మా గ్యాసు, ఎక్కడయ్యా మా అమ్మకు ఒడి అని అడుగుతుంటే చెప్పుకోలేక మా నాయకులను అక్రమంగా మద్యం పాలసీలో, మైనింగ్ పాలసీలో మీరు ఇరికిస్తుంటే చూస్తూ ఉండటానికి రాష్ట్ర ప్రజలు సమయం వచ్చింది. రాబోయేటువంటి ఎన్నికలు ఏదైనా సరే ఈ యొక్క తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వము ఖచ్చితంగా సమాధానం చెప్పాలా. మరొక విషయం చెప్తా ఉన్నాము, ఈ యొక్క స్కాములన్నీ కూడా కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పినా మీ భాగస్వామ్య పక్షాలు అనేటువంటి ఇతర పక్షాలు ఎందుకు మారటం లేదు, ఎందుకు ఆ విధమైన వివరణ వాళ్ళు ముందుకు రావటం లేదు, ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళకు కూడా మీ నాయకులు మీ ఇద్దరు అబ్బా కొడుకులు చేసేటువంటి నాటకాలకు సహించలేక ఇప్పటికే మీలో లోకలొకరు తయారైనాయి. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికే అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు మీ పైన తిరుగుబాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే మీరు చెప్పింది ఒకటి సూపర్ సిక్స్ లేదు, సూపర్ డూప్ లేదు, మొత్తం జీరో సూపర్ అయిపోయినారు. మీరు ప్రజల దగ్గర ఏ సమాధానం చెప్పుకునే స్థితిలో ఉన్నారు కాబట్టి ఈ రెండు పాలసీని ప్రధానంగా తీసుకొని అక్రమంగా దాంట్లో బెయిల్ రాదు కాబట్టి ఆరు నెలల పాటు మూడు నెలల పాటు జైల్లో పెట్టేస్తే ఆ కింద ఉన్నటువంటి దిగువ స్థాయి నాయకులు బయటికి రాలేరు కాబట్టి మీ ఆగడాలు కొనసాగిస్తున్నారు. మొన్న కూడా మీరు డైరెక్ట్ ప్రజల ద్వారా గెలవాలా, మీ మాయాజాలం ఈవీఎంలను ఇప్పటికే జాతీయ మీడియా తిప్పి ఉన్నది. మాకు యాభై తొమ్మిది లక్షల ఓట్లను గల్లంత చేసినటువంటి దాఖలు మీరు, దొడ్డిదారున వచ్చిన సంస్కృతి మీది. ఏ రోజున ప్రజల మన్నాను గెలుచుకొని ప్రజల హృదయాన్ని గెలుచుకున్న మహనీయుడు రాజశేఖర రెడ్డి లాంటి నాయకుడి యొక్క కడుపులో పుట్టిన జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు ఎంత పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసినా వారి నాయకత్వంలో ఉన్నట్టు ఈ జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఈ జిల్లాలో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఈ జిల్లాలో అనిల్ కుమార్ యాదవ్ గారి పైన మీరు ఎన్ని కేసులు పెట్టినా బెరవటానికి ఈ జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఎక్కడా కూడా సంసిద్ధంగా లేరని చెప్పి ఘంటాపథంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
చాలా గట్టిగా. గట్టిగా.